నమస్కారం నా పేరు పాచిపేంట చిన్నస్వామి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ బృందం ఆదివాసీ కాంగ్రెస్ కోఆర్డినేటర్ రాష్ట్ర నాయకులు తెలగంజి సోమేశ్వరరావు బీసీసీఎల్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కె ప్రవీణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ బృందం ఈరోజు అరకువేలి పట్టణంలో పర్యటించడం జరుగుతుంది అందల అరకులోయ జిల్లా కలెక్టర్ గారు పేరుకి అందర అరకులోయ ఎక్కడ చూసిన చెత్త కంపు ఈ బీక్వాలనీ అరకులయ్య బీక్వాలనీ పట్టణంలో సుమారు రెండు సంవత్సరాల నుండి ఇక్కడ మలేరియా ఆఫీస్ ఒక బోర్వెల్ బోరింగ్ అదే ఈ కింది వీధి కింది వీధిలో హెర్మన్ చర్చ్ ధర ఒక బోరింగ్ దీని ముందున ఒక బోరింగ్ దీని వెనకల బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఒక బోరింగ్ నాలుగు బోర్లు పనిచేయక ఇక్కడ వీధిలో ప్రజలు మంచినీళ్ళ కోసం చాలా సతమతం అవుతున్నారు అదేవిధంగా ఎక్కడ చూసినా చెత్త చెదరలు కంపు కొడుతుంది అరకులోయ అందల అరకులోయ పేరుకి కంపు కొడుతుంది సీసీ రోడ్లు లేవు డ్రైనేజీలు లేదు మంచినీళ్ళు కుళాయిలు వస్తుంది అంటున్నారు ఏ రోజు వస్తుంది ఎవరికి తెలియని పరిస్థితి మహిళలు చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు అరకు ఉత్సవాలు చల్లి ఉత్సవాలు పేరుతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు ప్రజాదనం కానీ అరకు అభివృద్ధి అనేది ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు ఇది మేజర్ పంచాయతీ పెదలబుడిలో ఇంటి పన్ను అనేది సంవత్సరానికి చాలా వసూలు చేస్తున్నారు వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి ఎక్కడ కనిపించట్లేదు ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు తక్షణమే ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి అధికారి ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వాలి ఇక్కడ పర్యటించాలి ఇక్కడ పాడైపోయినటువంటి బోర్వెల్ పాక్ చేయాలి సీసీ రోడ్లు దుర్గంధం చెందుతుంది సి కాలనీలో చూస్తే ఇక్కడ సాయిబాబా టెంపుల్కి వెళ్ళే దహదారి చూస్తే అక్కడ ఒక మనిషి నిలబడడానికి ఒక్క నిమిషం కూడా నిలబడే లేని పరిస్థితి చాలా దౌర్భాగ్యంగా ఉంది అక్కడ ఎక్కడ పశువుల సాల కల హీనంగా ఉంది పశువులు పడుకునే సాల చాలా బాగుంటుంది కానీ ఆ వీధిలో చూస్తే ఒక్క మనిషి అక్కడ నిలబడలేరు కుక్క కూడా అక్కడ నిలబడడానికి చాలా దారుణంగా ఉంటుంది ఆ వీధిలో వెళ్తే ఇది అంతా ఇక్కడ ఏ పంచాయతీ అధికారులు కూడా పర్యటించకపోవడం చాలా దుర్మార్గం దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం ఇప్పటికైనా మేము ప్రభుత్వానికి జిల్లా అధికారులకు డిమాండ్ చేస్తున్నాం తక్షణమే అరకులోయ పట్టణ అభివృద్ధికి సీసీ రోడ్లు డ్రైనేజ్లు మంచినీరు సౌకర్యము తక్షణమే కల్పించాలి మౌలిక సదుపాయాలని కాంగ్రెస్ పార్టీ నుండి కమిటీ మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఏడల ఎంపీడీఓ ఆఫీస్ని ముట్టడించడానికి కాంగ్రెస్ నాయకులు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ మౌలిక సదుపాయాలు తక్షణమే కల్పించాలి సౌకర్యం కల్పించాలి కల్పించాలి సౌకర్యం కల్పించాలి కల్పించాలి సౌకర్యం కల్పించాలి చత్తచదరల తొలగించాలి కల్పించాలి తొలగించాలి ఆర్కులయ పరిశుబ్రత కాపాడండి కాపాడండి అభివృద్ధిని కాపాడండి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ తొలగించాలి తొలగించాలి స్వచ్ఛ భారత్ కాపాడండి జై కాంగ్రెస్ వాడైన బోర్లు మరమ్మతు చేపట్టాలి వాడైన బోర్లు మరమ్మతు చేయాలి అధికారులు స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి సిరిడి సాయిబాబా సాయిబాబు నగర్ లో వెళ్లే వీధిలో ఇక్కడ ఈ మురిగి కాలం వలన ఎపడమిక్ సీజన్లో దోమలు బెడద చాలా ఎక్కువగా ఉంది చిన్నపిల్లలు వృద్ధులు అనారోగ్యానికి గురెక్కుతున్నారు ఇది కలుషితంగా ఉండడం వలన డ్రైనేజ్ లేకపోవడం వర్షం వస్తే ఇళ్లలో నీరు చేరిపోతుంది దీన్ని మురిగి కాలువలో ఇక్కడ నిలబడడానికి కూడా ఆస్కారం లేనటువంటి సందర్భం ఉంది ఇక్కడ పశువులు చాలా కన్నా చాలా హీనంగా ఉంది ఇక్కడ ఇది పంచాయతీ అధికారులు కానీ ఇక్కడ శుభ్రం చేయడానికి ఎటువంటి కన్ను కూడా పడట్లేదు వాళ్ళకి చాలా దుర్మార్గము ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు మనుషులు నివసిస్తున్నారా పశువులు నివసిస్తున్నారా అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి నెలకొంది తక్షణమే ఈ వీధిలో సీసీ రోడ్డు డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలి లేని ఏడలను భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఆందోళన చేపట్టడం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం ఇక చూపెట్టి సార్ అలాగే వెళ్ళలేదు అక్కడి నుండి అలాగొస్తుంది ఇలాగ అలా వస్తామంటా